అంత షార్ట్ వెళ్ళారనుకో.
ఈవేళ మహిళల్లో మహిళల్లో టీచర్
ఉన్నారండి, ఇండిపెండెంట్.
మహిళల్లో టీచరు జ్యోతిబాయి పూలే వైఫ్ అట, ఆవిడ ఫోటో కూడా పెట్టారు. సహజంగా మనం గురు పౌర్ణమి అనేది చేయడంతో పాటు ఉపాధ్యాయులు గురువు గారి తర్వాత, తండ్రి తర్వాత, గురువు తర్వాత ఉపాధ్యాయులు కూడా మనం గురువుగా భావిస్తాం. వారికి కూడా మనం పాదాలకి నమస్కరిస్తాం. ఆ విధమైనటువంటి సందర్భంలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా ఉపాధ్యాయులే. దీన్ని పురస్కరించుకుని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవాన్ని అఫీషియల్గా ప్రకటించి ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా మహిళా మోర్చా, భారతీయ జనతా పార్టీ మన పెద్దలు చాగంటి నరసింహారావు గారు ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యి ఎంతోమందికి విద్యాబుద్ధులు చెప్పించిన పెద్దలకి ఈవేళ సత్కరించడం మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నారు.
వెయ్యండి. వెయ్యండి అలాగే.
మీరే
గురు పూజోత్సవం సెప్టెంబర్ ఐదు మన భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతి సందర్భంగా సమాజంలో గురువుకి ఒక ప్రథమ స్థానం ఉంటుంది. ఇంకేంటే ఈ గురువుని మరి గౌరవించుకోవడం అనేది సమాజంలో అలాగే శిష్యులు కానివ్వండి, లేకపోతే అభిమానులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానివ్వండి, ఈ సందర్భంగా వాళ్ళని కాస్త గుర్తించి సన్మానించడం అనేది చాలాగా అది సాంప్రదాయంగా వస్తుంది. మరి ఆ సాంప్రదాయాన్ని లాస్ట్ ఇయర్ కూడా అలాగే మన bjp జిల్లా కార్యాలయంలో మరి గురువుల్ని సన్మానించే కార్యక్రమంలో నన్ను కూడా వారు ఎన్నుకొని మరి నా యొక్క సర్వీసెస్ వాళ్ళు గుర్తించి మరి నాకు కూడా ఈ యొక్క పురస్కారం చేయడం అనేది జరిగింది. వాళ్ళకి మన మనసా వాచ కర్మణ వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకేంటే గురువు అంటే ఏంటంటే ఎప్పుడైతే ఒక గంధం చెక్క లాంటి వాడు మాట. ఇంకేంటే తాను అరిగిపోతున్నా సరే సుగంధాన్ని ఎలా అయితే వెదజల్లుతుందో గంధపు చెక్క, అలాగే స ఉపాధ్యాయుడు కూడా ఏంటంటే తన యొక్క జ్ఞాన చేసిన జ్ఞానాన్ని పది మందికి పంచాలనే యొక్క తపన అనేది ఉంటుందన్నమాట. అంతేదంటే చూడండి, ఎవరైనా సరే కుర్రాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే చిన్న తప్పు చేసినట్లయితే వెంటనే కరెక్ట్ చేస్తారు. అదే యొక్క లక్షణం అనేది ఒక గురువుకే ఉంటుందన్నమాట. మరి ఈ సందర్భంగా మరి మా సమాజంలో మన యొక్క గురువుకి విశిష్ట స్థానాన్ని గుర్తించేసిన పెద్దలకి మరి జిల్లా అధ్యక్షులు, అలాగే మన బొమ్ముల దత్తు గారు, అలాగే ఏంటంటే ర్యాలింగ్ శ్రీదేవి గారు ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగే సోము వీర్రాజు గారు ఆయన కూడా పూర్వాధ్యక్షులు, ప్రస్తుతం జాతీయ కార్యనిర్వాహక సభ్యులు, మరి అలాగే ఇతర మన అడవాల రామకృష్ణారావు గారు, అలాగే బొరా రామచంద్రరావు గారు, సాయిరామ్ గారు, అలాగే ఏంటంటే అందరూ కూడా ఏంటంటే నన్ను నేను మనసుకి ఎంత ఫీల్ అవుతానంటే ఒక ఎనర్జీ వస్తుందన్నమాట. మాస్టారు మీరు పలకరించేటట్లయితే నా మనసులో ఒక రకమైన వయసును మర్చిపోతాను నేను. నా యొక్క సేవ అనేది ఏంటంటే ఇటు సీనియర్ సిటిజన్స్లో కానివ్వండి, లేకపోతే ఎవరైనా సరే ఎలాంటి ఎలాంటి సహాయం కావాలనుకున్నా సరే స్పందన అనగానే నాకు మొత్తం ముఖ్యంగా నాకు మాస్టర్ సారు దత్తు గారు నాకు ఫోన్ చేసి, మాస్టర్ మీరు ఈ పని మీద మీరు వెళ్ళండి అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఇంకేంటే నాకు భోజనాన్ని లేట్ అయినా సరే నాకు ఆ బాధ అనిపించుతుంది అన్నమాట. ఇంకేంటే ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆదుకోవడం, అలాగే ఏదైనా తెలియని విషయాన్ని మనం తెలియచెప్పడం, అలాగే ఒక వ్యక్తిత్వ వికాసానికి ఈ ఉపాధ్యాయుడు అనేది ఎప్పుడూ కూడా ఒక ఒక తలమానికంగా ఆయన మార్గదర్శిగా ఉంటారు. మరి నాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అనాదిగా సమాజంలో కూడా ఏంటంటే గురువుని గౌరవించడం అనేది ఒక సాంప్రదాయం. కానీ అన్ని పార్టీలు ఉంటాయి మన భారతదేశంలో. రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఉంటాయి, ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, అలాగే రాష్ట్ర స్థాయిలో పార్టీలు ఉంటాయి. కానీ మన భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి సభ్యత్వం కలిగినటువంటి జాతీయ పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక సాంప్రదాయాన్ని ఇక్కడ కొనసాగిస్తుంది. ఇంకేంటే లా నేను జాయిన్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఉపాధ్యాయులను ఇలాగే గౌరవించడం అనేది జరిగింది. ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. మరి నిజంగా అది ఒక సంస్కారంతో కూడుతున్నటువంటి నాయకుల్లో ఒక రకమైన సంస్కారం అనేది ఇది పెద్దవాళ్ళని గౌరవించాలి, ఒక ఉపాధ్యాయ అధ్యాపక వృత్తిలో ఉన్న వాళ్ళని గౌరవించాలనే ఒక ఆలోచన రావడం అనేది పరమ ఉత్కృష్టమైనటువంటి సాంప్రదాయం. మరి దానికి అందరు కూడా ఏంటంటే, నేను నా మటుకు నాకు పర్సనల్గా కానివ్వండి, లేకపోతే మా సామాజిక పరంగా మా యొక్క ఉపాధ్యాయ వర్గాల నుంచి కానివ్వండి, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ యొక్క ఈ యొక్క సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తారని, కొనసాగించే శక్తి వాళ్ళకందరికీ ఇవ్వాలని, వారు చేసే పనులకి బలవంత భగవంతుడు మన శక్తి బలాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అందరికీ కూడా మనస వాచ కర్మాణ వాళ్ళకి మంచి బుద్ధి, మంచి ఆలోచనలు, మంచి శక్తి, ధనం, కనక వస్తువాహనాలతో వాళ్ళందరూ కూడా మన పార్టీ నాయకులందరూ కూడా ఉండాలని తెస్తూ నేను వాంఛిస్తూ నేను సెలవు తీసుకున్నాను.